ఒకానొక కాలంలో ఓ ధైర్యవంతుడైన రాజు తన సైన్యంతో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో రాజుగారి చేతికి బలమైన గాయమైంది. ఒక వేలు తెగిపోయింది. ఒరేయ్, నా వేలు పోయిందిరా అన్నాడు బాధగా రాజు. రాజాగారు, ఇది కూడా మనమంచికే అయ్యుంటది అన్నాడు మంత్రి. అదేమిటి మనమంచికా అని రాజుగారికి కోపం వచ్చి మంత్రిని వెంటనే జైలులో వేయించారు. కొన్ని రోజుల తర్వాత రాజుగారు వేటకి వెళ్ళి అడవిలో ఒంటరైపోయారు. అనుకోకుండా అడవి మనుషుల చేతికి పట్టుబడ్డారు. ఆ అడవి మనుషులు రాజును దేవతలకు బలి ఇవ్వడానికి సిద్ధమయ్యారు. రాజుకి వేలు లేకపోవడం గమనించిన దొర, ఇతడికి ఓ వేలు లేదు, బలి ఇవ్వడానికి పూర్తిగా శరీరం ఉండాలి, వదిలేయండి అన్నాడు. రాజుగారిని వదిలేశారు. రాజు ఆనందంతో రాజ్యానికి తిరిగివచ్చి వెంటనే మంత్రిని జైలు నుండి విడుదల చేశారు. మంత్రిగారు, మీరు చెప్పింది నిజమే, అన్నీ మనమంచికే. కాని నువ్వు జైల్లో ఉన్నావు, నీకేమి మంచి జరిగింది అనడిగాడు. రాజా, నేను కూడా మీ వెంట వేటకు వచ్చుంటే నన్నే బలిచ్చేవారు. నన్ను జైలులో వేయడము నా మంచికే కదా.